ఆనకాలం వస్తే చాలు అడుగడుగునా గుంటలే, కాలు పెట్టే సందుండదు. రువ్వడి మీద ఊరికి ఆయితి కాదు. ఎవరికన్నా ఆపతొచ్చి అంబులెన్స్ రావాలన్నా 5 నిమిషాలు పట్టే కాడ అర్ధగంట పడుతుంది. అట్లున్నాయి మరి కొన్ని దిక్కుల రోడ్లు. ఈ నడుమనే మన పటాస్ వార్తలల్లా అసొంటి ముచ్చటోటి చెప్పుకున్నాం కూడా. అగో అసొంటి వార్తే మల్లోటి పట్టుకొచ్చినాం. కాకపోతే ఇది జరంతా ఇచ్చంత్రంగుంది చూడుండ్రి.
చుట్టూ పసుపు పచ్చటి బంతిపూలు, నడిమిట్ల ఎర్రెర్ర పూల రిక్కెలు, పక్క పొంటి ఇద్దరు ఆలుమొగలు, అయ్యగార్ల పూజలు, హోమాలు. ఏదన్నా దేవుని పూజలు గిట్టనేమో అనుకునేరు, కాదు, రోడ్ల మీద పడ్డ గుంటలకు పూజలు చేస్తున్నారు బెంగళూరులో. హోమాలు చేసి మొక్కులు పెట్టుకుంటారు, గుంటలల్లో గుద్దుకొని కింద పడితే దెబ్బలు తగలొద్దు, పానాలు పోవద్దని. పాలకులు ఎటు పట్టించుకునేటట్టు లేరు, కనీసం ఈ గుంటలన్న పానాలు పోకుండా చూస్తే చాలనుకుంటా గిట్ల పూజలు చేస్తున్నారు అన్నట్టు. గమ్మత్ ఏంటంటే బెంగళూరులో ఎన్ని గుంటలు ఉన్నాయి ఏంది కథ అనేది దాని మీద కూడా ఓ సంస్థలు సర్వే చేసిరట. మళ్ళా బెంగళూరు మొత్తం మీద ఓ 15,000 గుంటలు ఉంటే అందులో ఓ 7,000 దానికి గిసొంటి పెద్ద పెద్ద గుంటలే ఉన్నాయి అనేది సర్వే చేసిన సంస్థలు బయట పెట్టిన లెక్కలు. ఈ లెక్కలు ఇట్టుంటే అక్కడ గవర్నమెంట్ వాళ్ళ లెక్కలు ఇంకో తరీకలు ఉన్నాయి. మళ్ళా అన్నిగానం లేవు, ఉత్త 5,000 గుంటలే ఉన్నాయి అనేది గవర్నమెంట్ వాళ్ళు అంటున్నమాట. గుంటలు ఎన్ని ఉన్నాయి అనేది దాని మీద పంచాయతీ పెట్టే బదులు గుంటలన్నీ ఊడిపి రోడ్లను అలికిపూసినట్టు చేస్తే కాదా సార్లు, గిసొంటి పంచాయతీ ఏం ఉండదు కదా అనేది సోషల్ మీడియాలో నెట్టన్నలు అడుగుతున్న మాట. ఏమో పోరి, గుంటలకు పూజలు చేసి పానాలు కాపాడమంటున్నారు అంటే వాళ్ళ పానాలు ఇక గుంటలే కాపాడాలి మరి.